Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్, అంటే ఫ్రైడే రోజు వీడియో అనమాట. ఈరోజు వంట పని ఇదైతే ఏం షూట్ చేయలేదు, రోజు రొటీన్ వీడియోసే అని చెప్పి ఈరోజు కొంచెం కొత్తగా అయితే తీశాను.
వచ్చేసి
మనకు చాలా చిన్న వీడియో అనమాట. ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ పాత వాళ్ళు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సో that ఈ వీడియో ఇంకొంతమంది వరకు చేరుకుంటుంది. ప్రత్యేకంగా ఫ్రైడే అంటే చాలా సెంటిమెంట్ అండ్ చాలా ఇష్టం అనమాట. నేను కొన్ని పనులను ఫ్రైడేనే స్టార్ట్ చేస్తాను, అవన్నీ నాకు సక్సెస్ని ఇచ్చాయి. సో అందుకని చెప్పేసి ముగ్గును కూడా కొంచెం స్పెషల్గా అయితే వేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాక నెక్స్ట్ ఏంటి, ఫస్ట్ అయితే పూజ పని కదా, ఇంకా ఈ పని అయితే స్టార్ట్ చేద్దాం వచ్చేయండి. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఏంటో అన్ని ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరగాలని రూల్ అయితే లేదు కదా. సో నేను కూడా ఈరోజు వీడియోని క్లారిటీగా నీట్గా షూట్ చేద్దాం అనుకున్నా, కానీ అప్పటికే టైం 11 అయిపోయిందనమాట. అంతా షూట్ చేస్తే పెద్ద ప్రాబ్లం అని చెప్పి ఇట్లయితే కట్టె కొట్టే తెచ్చేలాగైతే పూజ అంతా అయిపోయినాక షూట్ చేసిన. నాకు ముగ్గు అయితే తెగ నచ్చేస్తుంది ఫ్రైడే రోజులు, ఎందుకంటే పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా, నీట్గా అనిపిస్తుంది. ఇంక ఇక్కడనైతే పప్పు అయితే పెట్టిన కుక్కర్లో. ఫ్రైడేస్ నాకు మాక్సిమం పప్పు చేయడమే ఇష్టం అనమాట. ఇంకా కుక్కర్లో పప్పు ఉడకనికి పెట్టిన, రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ చేసేసినాను. నెక్స్ట్ పప్పు తాలింపు కూడా వేసేసిన అనమాట. వీడియో అయితే తీయడం కుదరలేదు, ఎందుకంటే లేట్ అయిపోయింది. అక్కడికి మా హస్బెండ్కి 12 అయిపోయింది, తను హాస్పిటల్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుందని తొందరగా అయితే అట్లా వేసేసినాను. ఇప్పుడు కూడా వీడియో తీసుకుంటా కూర్చున్నాను అనుకో, 12 అన్న దగ్గర ఒకటి ఇంట్లోనే అయిపోతుంది అనమాట. ఇంకా బట్టలు కూడా ఉతికి పైన అయితే ఆరేసుకున్నాను నీట్గా. ఏంటో అండి ఈ ఎండలకి ఒక అర్ధ గంట కూడా పైన ఉండలేకపోతున్నాము, అంత ఎండలు వస్తున్నాయి. ఫిబ్రవరి ఎండింగ్లోనే ఇంత ఉన్నాయని చెప్తే ఇంకా మార్చ్ ఏప్రిల్ ఈ మంత్స్లో ఎంత ఎండలు ఉంటాయో కదా. ఇక మా బాబు పడుకున్నాడు, డోర్ సౌండ్ అవుతుంది లేదా ఏడిస్తేనేమో వినిపించదు అని చెప్పి అట్లా డోర్కి చెట్టు అయితే అడ్డు పెట్టినాను.
ఇంకా
ఇంకా డోర్ వేసేసి ఇంకా కిందికి అయితే వెళ్ళిపోతా. మాకు ఈ ఫెసిలిటీ ఉండడము డోర్ వేయడానికి నాకు కొంచెం టెన్షన్ ఉండదు అనమాట. పైకి వెళ్ళిన బాబు ఈజీగా తెలిసిపోతుంది. ఈజీగా తెలిసిపోతుంది అన్నానంటే వెళ్ళిన వాడు డోర్ ఖచ్చితంగా తీస్తాడు, తీస్తే సౌండ్ మాకు క్లారిటీగా వినిపిస్తుంది. సో that నేను ఊరికి వెళ్ళొచ్చు అని చెప్పేసి లంచ్ చేసేసి ఇంకా గిన్నెలు అయితే తోముకుంటున్నాను.
నేనైతే
బాబుకు కూడా తినిపించేసాను, వాడు పక్కన అక్క వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నాడు అనమాట.
నిన్నటి
వీడియోలో కూడా చెప్పాను కదండి, వాయిస్ అయితే కొంచెం డిస్టర్బ్గా ఉంది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అయిపోండి. జలుబు ఫుల్ జలుబు అండి బాబు. 3 డేస్ టాబ్లెట్స్ వేసుకున్నాను కంటిన్యూగా, కొంచెం తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట.
బట్
ఇంకా మళ్ళీ డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేసే రోజు ఎలా ఉంటుందో ఇంకా నాకైతే తలుచుకుంటేనే భయమేస్తుంది. నాకు కొంచెం డస్ట్ పడ్డది అనుకోండి, జలుబు అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది కదా, ఇంకేం చేస్తాం, కానీ పనులు అయితే తప్పవు. ఇంక ఈరోజు కూడా టాబ్లెట్స్ అయితే వేసుకున్నాను, బట్ అయినా అలానే ఉంది. అందుకనే చెప్తున్నాను, ఎక్కడైనా వాయిస్ కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తే ఇగ్నోర్ చేసి వీడియోని చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను. ట్రైపాడ్ సెట్ చేసుకొని క్లీన్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే బాబు పడుకోలేదు కదా, వచ్చి కదిపేస్తాడు. ఇన్ కేస్ ఫోన్ కింద పడి ఫోన్కి ఏమైనా అయ్యిందనుకోండి, ఇంకా నాకు మా ఆయన చేతిలో పూజనే అనమాట. మళ్ళీ ఫోన్ కూడా కొనియడు. ఆల్రెడీ ఈ ఫోన్ ఇచ్చే ముందే 100 సార్లు చెప్పిండనమాట, దీనికి ఏమైనా అయితే నేనైతే కొనియా మళ్ళీ అని చెప్పేసి. అందుకని చెప్పేసి మా బాబుని ఎట్లయితే చూసుకుంటున్నానో ఈ ఫోన్ని కూడా అంత అపురూపంగా చూసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు ఫోన్తోని చాలా పని అనమాట. ఫోన్ లేదనుకోండి నేను మొత్తం ఏం చేయలేకపోతా కదా. ఒకటి పగిలిపోగానే మళ్ళీ కొనుక్కునే అంత రేంజ్ అయితే మనకు లేదు. సో అందుకని చెప్పి ఉన్నదాన్నే కాపాడుకుంటున్నా. అందుకనే వాడు మెలుకుంటే మ్యాక్సిమం నేను ట్రైపాడ్ సెట్ చేసుకోను. అందుకని చెప్పేసి ఇంకా ట్రైపాడ్ లేనప్పుడు నేను వీడియో ఇట్లానే తీసుకున్నా. సో అందుకని చెప్పి ఉంది అని చెప్పి మొత్తం దాని మీదనే డిపెండ్ అయ్యే కన్నా ఇవి కూడా కొంచెం ఒక్కొక్కసారి ట్రై చేస్తే మనకి వీడియో కూడా కొంచెం వెరైటీగా వచ్చినట్టు యాంగిల్స్లో కనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పి ఒక్కోసారి అయితే పెట్టను వాడు మెలుకున్నప్పుడుగా. ఇంకేమో అండి, ఇంకా వాడిని మేనేజ్ చేస్తూ పనులు అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియో. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అలాగే వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసిన మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో ఇదే టైంకి మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. Bye bye, love you all, good night, take care.